నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 7 గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, వాళ్ళ విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య కూడా 8, వీళ్ళ గురించి, వీళ్ళ బలాలు బలహీనతలు విద్య గురించి తెలుసుకుందాము. ఎవరు అయినా 8, 17, 26 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్యగాన 8 అవుతుందో వీళ్ళంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వీరి మీద శని భగవానుని ప్రభావం పూర్తిగా ఉంటుంది. ఎందుకంటే జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 8, అందుకని శని భగవానుని ప్రభావం పూర్తిగా ఉంటుంది, సంపూర్ణంగా ఉంటుంది వీళ్ళ మీద. వీరిలో చాలామంది పొడవుగా, లావుగా, ఉబ్బినట్టుగుండే కళ్ళతో, ముందర రెండు పళ్ళు, పలు వరుసలో ముందర పళ్ళు రెండు పళ్ళు పెద్దవిగా ఉండి, కొంతమంది మాత్రం పొట్టిగా ఉంటారు, కొంతమంది సన్నగా కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. దీనివల్ల అన్నింటా విజయాలే, విజయం పరప్పరే. వీరికి మానసిక శక్తి అధికం, శారీరకంగాను మానసికంగాను దృఢంగా ఉంటారు వీళ్ళు. ఒక్కొక్కసారి ఏ పనైనా చేయటానికి సందిగ్ధానికి లోనవుతారు. కష్టాలను దృఢంగా ఎదుర్కొని చివరికైతే విజయాన్ని సాధిస్తారు. బంధువులకు సహాయం చేస్తూ ఉంటారు వీళ్ళు, అందువల్ల గౌరవింపబడతారు. కొంతమంది యవ్వనంలో పేదరికం అనుభవించవచ్చు. వీరిలో చాలామంది వీళ్ళ భావాలను రచనల ద్వారా, వ్యాసాల ద్వారా తెలియజేస్తారు. వీళ్ళు ఏ పని చేసినా దానిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వీరు శ్రమజీవులు, దానివల్ల ఉన్నత స్థితిని పొందుతారు. అందరికీ కూడా సాయం చేయడం వల్ల చుట్టూ ఎప్పుడు స్నేహితులైతే ఉంటారు వీళ్ళకి. స్నేహితుల వల్ల ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా కలిగే ప్రమాదం లేకపోలా, వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు కూడా పడతారు వీళ్ళు. ఇటువంటి వాటిల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మంచి భావ వ్యక్తీకరణ కలవారు వీళ్ళు. వీరు తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు. వీరు ఆకర్షణీయ వ్యక్తిత్వంతో ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు. వీళ్ళు చిన్న పిల్లల స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు హాని అయితే తలపెట్టరు.
కానీ ఎవరైనా సరే వీరిని ఎదిరిస్తే అత్యంత శక్తి సాహసాలతో ఒంటరిగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీళ్ళు. వీరికి దైవభక్తి ఎక్కువ. వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే మెరుపు కంటే వేగంగా ఉంటుంది వీళ్ళ ఆలోచన. ఇతరులను మాటలతో తొందరగా ఆకట్టుకొని వారి పని అయితే సాధించుకోగలుగుతారు. వీరు సాధారణంగా శాంత స్వభావులు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రం దృఢంగా గట్టిగా మాట్లాడతారు వీళ్ళు. విజయాన్ని సాధిస్తారు. సున్నిత మనస్కులు కాబట్టి మోసగాళ్లను గుర్తించలేరు. వీరికి కష్టాలు ఉంటాయి. కుటుంబ పరంగా ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏదైనా ఆలోచనలు వీళ్ళు మెరుపు వేగంగానే ఆలోచిస్తారు. వీరికి కానీ సరైన పేరుగానుంటే ఈ నెగటివ్స్ అన్నీ పోయి పాజిటివ్గా మారతాయి. అందుకని వీళ్ళకి మంచి న్యూమరాలజీ దగ్గర, న్యూమరాలజీ ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళ దగ్గర పేరు తీసుకున్నట్టయితే మంచిది. వీళ్ళు జన్మ సంఖ్యకి విధి సంఖ్యకి కలిసినట్టుగా ఉండే పేరు, సరిపడే పేరు కానీ తీసుకుంటే వీళ్ళు అన్నిట్లలో జీవితంలో జీవిత భాగస్వామి, మంచి జీవిత భాగస్వామి, మంచి పిల్లలు, మంచి సంసారం, మంచి చదువు, మంచి ఉద్యోగం అన్నీ కూడా వీళ్ళకి వస్తాయనే చెప్పుకోవాలి. వీళ్ళు కామర్స్ చదువుతారు. కొందరైతే సైన్సు, కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో రాణిస్తారు. వీరిలో చాలామంది డాక్టర్లుగా కూడా ఉంటారు. చాలామంది రాజకీయాల్లో కూడా రాణిస్తారు. ఇది ఈ 8 8 శని భగవానుని పూర్తి అనుగ్రహం ఉన్న సంఖ్య. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.